2,03,000 ఉంది సార్. బ్యాలెన్స్ అసెస్మెంట్ మాత్రం 1360 ఉంది సార్. అంటే 12,000లో 1368 మాత్రమే మనకు బ్యాలెన్స్ అసెస్మెంట్స్ మాత్రమే ఉంది సార్. ఇప్పటివరకు 83.5 మన స్టేట్లో టాప్ ఉన్నాం సార్. మీ యొక్క కోఆర్డినేషన్, మీ సహకారంతో ఇది జరుగుతుంది సార్. తప్పకుండా రాష్ట్రంలోనే అప్ టు 31st March వరకు కూడా జమ్మికుంట మున్సిపాలిటీ ఇదే స్థాయిని కొనసాగించి సార్, మా యొక్క సిబ్బంది సహకారం సార్, మా యొక్క మేనేజర్ గారు, ఆర్ఐ గారు సార్, అందరి సహకారంతో సార్, మనం 100% మన యొక్క రాష్ట్రంలోనే, మన తెలంగాణలోనే మన జమ్మికుంట మున్సిపాలిటీ ప్రథమ స్థానం నిలిపిస్తాం సార్. నెక్స్ట్ వచ్చేసి సార్, మనకు వాటర్ సప్లై సార్, మనకు ఏఎల్ఎస్ఆర్స్ 9 ఉన్నాయి సార్. ఇప్పుడైతే మనకు total tank connection sir, household connection sir, 11,747 ఉన్నాయి సార్. టోటల్ డిమాండ్ వచ్చేసి 5 కోట్ల 87 లక్షలు సార్. ఈ డిమాండ్ ఈసారి మనం రెగ్యులేట్ చేస్తాం సార్. ఇప్పటివరకు మనం కలెక్షన్ చేసింది 28 ల్యాక్స్ సార్. ఇది 93 పాయింట్. ఇది కూడా స్టేట్లో సెకండ్ సార్. అంటే ట్యాప్ కనెక్షన్ ఇక్కడ వసూలు చేయట్లేదు సార్. కాకపోతే మనం అన్ని ట్యాప్స్ని ఆన్లైన్ చేసాం సార్. వాళ్ళు కూడా అవేర్నెస్ కల్పించి ఇప్పుడు వాటర్ మనకు ప్రయారిటీ చేసి ఒక క్యాన్ కొంటేనే 20 రూపీస్ పే చేస్తున్నాం. మేము డైలీ మీకు 150 LPCD, 135 LPCD per capita ఇస్తున్నాం. మళ్ళీ 1 అవర్ సప్లై చేస్తున్నాం కాబట్టి ఇవ్వాలంటే వాళ్ళు ఇస్తారు సార్. పబ్లిక్ కూడా కొద్దిగా అవేర్నెస్ వచ్చింది సార్. అది కూడా చేస్తాం సార్.
మా అందరూ స్టాఫ్ అందరికీ నమస్కారం. So first of all, I congratulate Commissioner and his team for property ట్యాక్స్లో మనం మొత్తం స్టేట్లో కూడా టాప్లో ఉన్నాము. And I am also very hopeful that 100% కూడా మనది ఫస్ట్గా రీచ్ అవుతామన్నది కూడా ఉంది. దాంట్లో కూడా మీ కమిషనర్ గారు చెప్పినట్ల అందరూ స్టాఫ్ చాలా మంచిగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఇది ఒక్కటే కాకుండా వేరే రకాల ఇష్యూలో కానీ వేరే రకాల వర్క్స్లో కూడా జమ్మికుంట చాలా మంచిగానే వర్క్ చేస్తున్నారు. ఈవెన్ ఎక్కడ వెళ్తే కూడా మీ కమిషనర్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనే చెప్తారు అందరూ. Not only కింద లెవెల్ స్టాఫ్ కాకుండా సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ కూడా పాజిటివ్నే చెప్తారు. So and also it is visible also. So చాలా మంచిగా వస్తుంది. సో ఇప్పుడు జస్ట్ అంటే ఇది రివ్యూ అనుకోండి, జస్ట్ ఏమేమి జరుగుతున్నది అన్నది. నేను కూడా స్పెషల్ ఆఫీసర్ వచ్చిన తర్వాత ఇక్కడ రాలేదు. ఎందుకు ఇంకా వీడియో ఏం అవసరం తీసి.